రైతులు తమ బ్యాంకు లోన్కి చెల్లించిన అమౌంట్ని డిపాజిట్ చేయకుండా రికవరీ ఏజెంట్ మోసం చేశాడు. ఏకంగా నలభై లక్షలతో రికవరీ ఏజెంట్ అస్లాం ఉడాయించాడు. నంద్యాల కోటక్ మహీంద్రా బ్యాంకులో పలువురు రైతులు లోన్ తీసుకున్నారు. రికవరీ ఏజెంట్ అస్లాం రైతుల నుంచి నగదు వసూలు చేసి డిపాజిట్ చేయకుండా రైతులు ఇచ్చినటువంటి నలభై లక్షలతో పరారయ్యాడు. దీంతో రైతులు కోటక్ మహీంద్రా బ్యాంకుకి తాళం వేసి నిరసనకు దిగారు.
నలభై మంది ఉన్నాం సార్. ఇంకొకరితో నాతో లక్ష రూపాయలు కట్టించినాడు సార్. ఈయనతో
మాకు కంతు
Mahindra Kotak bank sir, Mahindra Kotak bank sir.
Kotak Mahindra
అయ్యా, నా కొడుకు చనిపోయినాడు. చనిపోయింటే లెక్క కట్టమన్నాడు. అంటే రెండు నెలలు నాకు కట్టలే అన్నా. ఇప్పుడే కట్టాలి పెద్దరా, నువ్వు కట్టాలా కట్టాలా అన్నాడు. బంగారు బంగారు పోయి పెద్దండా తీసుకుపోయి పెద్దరా పెట్టి ఇచ్చారా నాకు, పోదాం తోలుకుపోదాం అని అన్నాడు. అంటే వద్దులయ్యా రెండు నాళ్ళు ఉన్నాయా అని అన్నా. పోయి తీసుకొచ్చి పెట్టి ఇచ్చినాయా, లక్ష ఇరవై వేలు ఇచ్చినాయా.
తాళం వేసినాం సార్ అందరం కలిసి. ఏం సార్, మేము లోన్లు కట్టినాం సార్, రికవరీ వానికి కట్టినాం. కట్టింటే వాడు లోన్లు కట్టించుకొని మాకు షిఫ్ట్ చేయకుండా మొత్తం అందరితో నలభై మందితో ఒకటి లక్ష పదివేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, ఒకరితో యాభై ఐదు వేలు కట్టించుకొని మొత్తం దాంతో నలభై లక్షలు ఫ్లాట్ చేసి వాడు వాళ్ళ మేనేజరు ఉదయ్ సారు, వీడు అస్లాం ఖాను, ఉదయ్ అనిలు వీళ్ళంతా బ్రాంచ్ అలా కట్టించుకొని వీళ్ళంతా కుమ్మక్కయ్యి మమ్మల్ని ఇట్లా గోడాడిచ్చారు సార్ రైతులంతా మొత్తాన్ని. మేము అందుకే ఇప్పుడు షట్టర్ దించి బీగం వేసేసాం సార్. ఇది సార్ మా
నోటీస్ బ్యాంక్ నుంచి మాకు నోటీసులు వస్తున్నాయి.
సార్. నేనంటే నేను కంతు కట్టినాను సార్, లక్ష రూపాయలు లోన్ కట్టినాను. కట్టింటే మాకు పైనుండి నోటీసులు వచ్చినాయి సార్. మేము ఏం చేయాలి సార్ దాన్ని అడుగుతున్నాం.
కోటక్ మహీంద్రా బ్యాంక్ మేము డబ్బులు అయితే కట్టినాము.
మహేంద్ర కోటక్ బ్యాంక్ ఏంటి సార్, డబ్బులు అయితే కట్టినాం సార్.
ఏజెంట్
ఏజెంట్ కట్టించుకొని పోయినాడు. మాకు పైనుండి నోటీసులు వచ్చినాయి సార్. ఇంకా మాకు సివిల్ కూడా పడిపోయింది సార్. మాకు ఆడిపోయినా లోన్లు కూడా ఇవ్వకున్నారు సార్. మా పరిస్థితి ఏం చేయాలి సార్ ఇంకా అని రిసిప్ట్ కూడా ఇవ్వలేదు సార్ మాకు.
అస్లాం ఖాన్ అనే వ్యక్తి మా నాన్న చనిపోయి కరెక్ట్ మూడు రోజులు మెతుకులు అయిపోయినాయి. చిన్న దినం ఐదు రోజులకి అయిపోయింది. ఐదు రోజులు అయిపోయిన తర్వాత అస్లాం ఖాన్ అనే వ్యక్తి ఇంకొక ఆయన వచ్చి పల్సర్ బైక్ కింద యాభై యాభై వేలు క్యాష్ తీసుకొని పోయాడు. సార్ ఇక్కడ పని నాకు లేదని చెప్పినా గోల్డ్ లోన్ పెట్టి అమ్మేసి యాభై వేలు లెక్క క్యాష్ ఇచ్చాము. మళ్ళీ కార్యక్రమం అయిపోయినాక పెద్ద అయిపోయినాక మళ్ళీ ఇక్కడనే నంద్యాలకు వచ్చి సినిమా సెంటర్ కాడ ఆడ సెంటర్ నా మోటార్ ఆపి బ్యాంకులో పోకుండా మా అబ్బాను మా ఎక్కను మా డ్రైవర్ను తీసుకొని పోయి వాళ్ళతో డెబ్బై వేలు లెక్క ఫోన్పే కొట్టించుకొని ఐదు వేలు లెక్క క్యాష్ ఇప్పించుకున్నాడు. ఆ డెబ్బై వేలు లెక్క ఫోన్పే కొట్టించుకున్న వ్యక్తి కూడా వేరే మనిషి, అసలైన మనిషి కాదు, బ్యాంకులో మనిషి కూడా కాదు, వేరే మనిషి కొట్టించుకొని ఆయనకు ఫోన్ చేసి ఏమంటా అంటే ఆయన మాకు మా ఫ్రెండ్స్ అస్లాం ఖాన్ అనే ఫ్రెండ్స్ చుట్టుపక్కల అందరినీ కొట్టించుకొని ఆయన బ్యాంకులో కట్టుకోకుండా ఇట చేసి పెట్టాను సార్. ఇప్పుడు ఈ చూస్తే లక్ష ఇరవై ఐదు లెక్క కట్టలే.